రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి paddy king ఏ సమయంలో వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి. మనం ఇప్పుడు కాదలూరు అనే గ్రామంలో ఉన్నామండి. ఈ కాదలూరు అనేది తిరుపతి జిల్లాలో ఉంది, సూళ్ళూరుపేట దగ్గర. రైతు శ్రీనివాసులు గారి గురించి మనం ఈ paddy king గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ paddy king వాడిన రైతు ఎలాంటి ఉపయోగాలు పొందాడో కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీనివాసులు గారు, మీది ఏ ఊరండి?
కాదలూరు సార్.
ఏ జిల్లా?
తిరుపతి జిల్లా.
ఇప్పుడు మీరు వరిలో ఈ paddy king అనే దాన్ని ఏ కోటాలో వాడారు?
ఒకటో కోట.
ఎంత మాత్రం వాడారు?
ఒకటి.
1 కేజీ వాడారంట.
1 కేజీ.
దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
బాగుంది సార్.
బాగుందంటే పిలకలు ఎలా వచ్చాయి?
పిలకలు బాగానే వస్తున్నాయి.
అది ఎదుగుదల ఎలా ఉంది?
ఎదుగుదల బాగానే ఉంది సార్.
ఇప్పుడు దీన్ని వాడుకోవడం వల్ల రైతులు ఎంతవరకు లాభపడగలరు?
బాగుంది సార్, బాగా బాగా లాభపడతారు.
సరే, అయితే ఇప్పుడు మనం ఈ ఏరియాలో మనం వాడాం కాబట్టి మరి కొంతమంది రైతుల్ని దీన్ని మోటివేట్ చేయగలరా?
చేస్తాం సార్.
సరే, దీన్ని వాడటం వల్ల లాభాల గురించి ఈరోజు మళ్ళీ మనం ఈ paddy king ధర వచ్చేసరికి ఇక్కడ 500 నుంచి 700 వరకు ఉండవచ్చు. ఇది హైదరాబాద్లో తయారవుతుందండి. దీని ట్రాన్స్పోర్టేషను అంతా కలిపి 500 నుంచి 700 వరకు ఉండవచ్చు. paddy king వాడటం వల్ల మరికొన్ని లాభాల గురించి అయితే తెలుసుకుందాం. ఈ paddy king వాడటం వల్ల మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా పెరిగి అనేక రకాలైన జబ్బులకు లొంగకుండా మొక్క ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తుందండి. జై హింద్. ఓకే.